ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ and main topic, main discussion topic చెప్పాలంటే ఫార్మర్స్ యొక్క రుణమాఫీ, తెలంగాణ రుణమాఫీ ఎప్పుడు మరి ఎప్పట్లోగా రుణమాఫీ అవుతుంది? సో రేవంత్ రెడ్డి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్పష్టంగా చెప్పారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు తప్పకుండా రెండు లక్షల రూపాయలు కుదిరితే ఒకే విడతలో మాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని. కానీ అది అలా కాకుండా రైతు రుణమాఫీ అనేది మనకు నెక్స్ట్ ఎలక్షన్ కోడ్ కూడా ఇంకోటి వస్తుంది. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కాస్త స్పీడ్గానే కుదిరితే జూన్ చివరి వారం లేదా జూలై ఫస్ట్ వీక్లోనే రుణమాఫీ జరిగేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి ఎన్ని వేల కోట్లు కావాలంటే సుమారుగా రైతు బంధు ప్లస్ ఇవి కలిపి యాభై రెండు వేల కోట్ల రూపాయలు కావాలి. అవన్నీ ప్రభుత్వం సమకూర్చుకొని సిద్ధం చేసుకొని రెడీగా ఉంటేనే బాగుంటుంది. ఇన్ కేస్ రుణమాఫీ చెయ్యని పక్షంలో ప్రభుత్వానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రేపు ఎలక్షన్లలో ఓట్లు అడగాలన్నా ప్రజలకి అంటే ప్రభుత్వానికి, అధికారంలో ఉన్న పార్టీకి కనీసం రైట్ ఉండమని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రజల యొక్క మనసు అనేది అక్కడ విరిగిపోవచ్చు. దీన్ని మీరు ఆలోచించండి వన్స్. కాబట్టి ప్రభుత్వం ఏదన్నా ప్రజలకు, ముఖ్యంగా ఫార్మర్స్కి న్యాయం చేయాలి అనుకుంటే అది ఆన్ the స్పాట్లో జూన్ లాస్ట్ వీక్ నుంచి లేదా జూలై ఫస్ట్ వీక్లోనే రుణమాఫీ జరిగి తీరాలి. ఒకవేళ ప్రభుత్వం ఆలస్యం చేస్తే మనకు ఆగస్ట్లో లేదా జూలై చివరి వీక్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రభుత్వం అవన్నీ దృష్టిలో ఉంచుకొని, లేదంటే ఈసీని కూడా ఒప్పియచ్చు. ఓకే, ఎలక్షన్ కమిషన్ అనుమతి కూడా తీసుకుని ప్రతిపక్ష పార్టీలు కూడా సపోర్ట్ తీసుకొని, అంటే రుణమాఫీ చేస్తామంటే ఆ పార్టీలు కూడా అనుమతించాలి కాబట్టి అవి మళ్ళీ పిటిషన్ల మీద పిటిషన్లు, రీపిటిషన్, ఒకరి మీద ఒకరు పిటిషన్లు ఇచ్చుకుంటూ పోతే అలాగే ప్రభుత్వం మధ్యలో కొట్లాట జరుగుతుంది, ప్రజల యొక్క మనసు విరిగిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఓకే, అలాంటి ఏమి జరగకూడదు అంటే ప్రభుత్వం మాత్రం తొందరగానే ఎంత వీలైతే అంత తొందరగా రుణమాఫీ చేసి తీరాలి. అదే జరుగుతుంది. అలా చేయడానికి మరి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఏం జరగచ్చు? నిజంగా ఎలక్షన్ కోడ్ పడి మళ్ళీ అధికారం ఉన్న పార్టీకి భారీ సంఖ్యలో నష్టం జరగబోతుందా, లేక ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేసి మాట మీద ఈ ప్రభుత్వం నిలబడుతుందా? సో ఇలాంటి డౌట్స్ అందరికీ రావచ్చు.
మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. అండ్ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తానికి రుణమాఫీ మాత్రం చాలా జడ్ స్పీడ్గా చేసే విధంగా ప్రభుత్వం మాత్రం చర్యలు చేపట్టింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.